విన్నదే అయినా ఒకసారి చెప్తా. రాజ్యాలను గెలిచిన రాజు మన ఇండియాకు వస్తున్నాడంట. ఇండియాకు వస్తున్నాడంట. మీరు వెళ్తురు కానీ నేను ప్రార్థన చేస్తా, మళ్ళీ పోతే మళ్ళీ మనం వారాన్ని కలుసుకున్నారు, అందుకని చెబుతున్నాను. ఇండియాకు వస్తుంటే ఇండియాకి వచ్చేటప్పుడు గురువు చెప్పాడంట, ఇండియాకి వెళ్తున్నావు జాగ్రత్త నువ్వు అని. ఏమంటే మంచి పనోళ్ళు ఉంటారు అక్కడ, జాగ్రత్త అని. సరే వస్తా ఉంటే అరణ్యంలో గుండా వస్తుంటే ఒక పక్కన సర్వసంగ పరిత్యాగి ఒకడు తపస్సులో ఉన్నాడంట. ఈ రాజు మంది మార్బలంతో వస్తుంటే చూశాడు కళ్ళు తెరిచి. సహజంగా రాజు అంత ఆర్భాటంగా వస్తున్నప్పుడు లెగుస్తారు రెస్పెక్ట్గా. లేవలా, కూర్చున్నాడు. చూశాడు రాజు, నెగాదేగా చూశాడు, ఏడిచాలేపోని కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ రాజుకు మండిపోయింది, ఎక్కడెక్కడోళ్ళు నా పేరు జీవితాన్ని హడలిపోతారు, నన్ను చూస్తేనే గడగడలాడతారు, ఇంత మంది మార్బలంతో వస్తున్నాను నేను, శ్రీడి నన్ను లెక్క చేయలేదు, ఒంటి మీద సరైన బట్టలు కూడా లేవు, గడ్డం పెంచుకున్నాడు, నన్ను లెక్క చేయలేదు ఏందని అహానికి పోయాడు, దిగాడు. ఓయి నేనెవరో తెలియదా నీకు అన్నాడు. తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదన్నాడు ఆయన. నేనెవరినో తెలుసా? భూమి మీద చాలా భాగం గెలిచిన రాజుని, భూమి మీద చాలా భాగం నా భూమే అన్నాడు. కళ్ళు తెరవట్లేదు, కళ్ళు మూసే, అంతెందుకు ఆరు అడుగులు చాలుగా అన్నాడు. నేనెవరో తెలియదా అంటే తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదన్నాడు. ఎవడో అయితే నాకెందుకు? ఒకటి. రెండోది, భూమిలో చాలా భాగం నాదంటే ఆరు అడుగులు చాలుగా ఏం చేసుకుంటావురా మొత్తం అని. రెండు. మూడోది, నేను ఎంత భూభాగాన్ని గెలిచి వచ్చానో తెలుసా? నేను గెలిచిన వాడిని అన్నాడు. అన్నాడు ఈయన. ఎందుకు నవ్వావు అన్నాడు. అన్నీ గెలిచావు, నిన్ను నువ్వు గెలవలేదుగా అన్నాడు. అదేమిటి అంటే నీలో ఉన్న కోపాన్ని తామసాన్ని తట్టుకోలేనటువంటి బలహీనుడు నువ్వు, నువ్వు గెలిచినట్టు ఎట్లయితే బా అన్నాడంట. ప్రతి మాటకు దెబ్బ కొడుతున్నాడు. నీకు అర్థమైందో లేదో మరి, నీలో ఉన్న టెంప్టేషన్నే కంట్రోల్ చేసుకోలేని వెధవే నువ్వు, పెద్ద ఏం గెలిచావురా నువ్వు, నువ్వు మనుషుల్ని గెలిచావు, నిన్ను నువ్వు గెలవలేదురా దద్దమ్మ అని చెప్పగలే చెప్పాడు అనమాట. అయిపోయింది మూడు. చివరికి మనోడికి మైండ్ సరి చేయబడింది. మహానుభావ నీవెవరివి అన్నాడు. నేనెవరినైతే నీకెందుకు లేను, వచ్చిన పని ఏదో చూసుకో అన్నాడు. అలా కాదు, నన్ను తమరి శిష్యునిగా భావించండి, ఇంత ప్రసన్నవదనంతో ఇంత ప్రశాంతంగా ఉన్నారు, ఇంత సాధించి కూడా నేను నెమ్మది లేకుండా ఉన్నాను, నాకు ప్రశాంతత కలగాలంటే ఒక మార్గాన్ని బోధించండి అన్నాడు. అప్పుడు కళ్ళు తెరిచి నేను చెప్పింది చేస్తావా అన్నాడు. చిత్తం, మీరు ఏది చెబితే అది చేస్తాను. అటు చూశాడు, పెద్ద రాయి ఉంది, బండరాయి, దాన్ని ఎత్తుతావా అన్నాడు. ఎత్తుతాను. పో లేపు దాన్ని అన్నాడు. ఆ బరువైన రాయి లేపాడు. నేను చెప్పిన దాకా దించొద్దు అన్నాడు. నేను చెప్పిన దాకా పడేయొద్దు నువ్వు దాన్ని, అలానే పట్టుకొని ఉండను. ఫస్ట్ నిలబడి అట్లా పట్టుకున్నాడు, చివరికి వంగిపోయాడు, ఇంకొంచెం వంగిపోయాడు, ఇంకొంచెం వంగిపోయాడు. ఎట్లుంది అంటున్నాడు మధ్య మధ్యలో కళ్ళు తెరిచి, చాలా బరువుగా ఉంది అంటున్నాడు. మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ కళ్ళు ఎట్లుంది అంటున్నాడు, గోడలు లాగుతున్నాయి అంటున్నాడు. ఎట్లుందంటే కాళ్ళు కూడా లాగుతున్నాయి అంటున్నాడు. చివరికి ఎట్లుందంటే బాడీ అంతా వణుకుతుంది అన్నాడు. సరే ఇప్పుడు పడే అన్నాడు. పడేశాడు. ఇప్పుడు ఎలా ఉందన్నాడు. ప్రశాంతంగా ఉందన్నాడు. నేను ఆ పనే చేశాను రా అన్నాడు. ఒక ఫ్యామిలీనే మోయలేక ఈ గతి పట్టా నేను, నువ్వు రాజ్యాలన్నీ నెత్తిన పెట్టుకొని మోస్తున్నావు, సస్తావురా వదిలే అన్నాడు. ఎక్కడెక్కడే నీ నెత్తిన పెట్టుకొని మోస్తున్నావురా, వదిలే వదిలే, వాటిని దేవుడికి అప్పచెప్పేయి, వదిలే, ప్రశాంతంగా ఉండన్నాడు.